అభిమాన హీరోలకు సంబంధించి పూటకో గుడ్ న్యూస్ తెలుస్తూనే ఉన్న ఫ్యాన్స్ ఆశలకు అంతే ఉండదు. ఇంకేమైనా చెబుతారా, మా కోసం మరేమైనా దాచారా అంటూ ఆరాలు తీస్తూనే ఉంటారు. ఈ మధ్య బ్యాక్ టు బ్యాక్ అల్లు ఆర్మీతో అన్ని గుడ్ న్యూస్లే షేర్ చేసుకుంటున్నారు ఐకాన్ స్టార్. నేషనల్ అవార్డుతో మొదలుపెట్టి మొన్నటి జాతర లుక్ వరకు ప్రతిదీ మాస్ జాతర చేసిన అప్డేటే. అయినా నెక్స్ట్ ఏంటి అనే మాట ఫ్యాన్స్లో వినిపిస్తూనే ఉంది. కాళ్లకు గజ్జెలు, నడుముకు వడ్డానం, మెడలో దండలు. Allu Arjun అడుగు ముందుకేస్తుంటే శ్వాస తీసుకోవడం కూడా మర్చిపోయి చూసేశారు ఆయన మాస్ అభిమానులు. జైలర్తో రికార్డు స్థాయి సక్సెస్ అందుకున్న నెల్సన్ దిలీప్ కుమార్ ఆ మధ్య అల్లు అర్జున్కి కథ నెరేట్ చేశారట. బన్నీకి స్టోరీ నచ్చింది అనే మాట కూడా వినిపించింది. కానీ అంతకన్నా ఎక్కువగా నచ్చిందట అట్లీ చెప్పిన కథ. అసలే పాన్ ఇండియా లెవెల్లో 1000 కోట్లకు పైగా వసూళ్లు తెచ్చుకున్న జవాన్ డైరెక్టర్ చేసే ఇమీడియట్ ప్రాజెక్ట్ అంటే ఐకాన్ స్టార్ ఎందుకు వదులుకుంటారు చెప్పండి అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి ఫిల్మ్ నగర్లో. మరి ఆ మధ్య సందీప్ రెడ్డి వంగ బన్నీతో సినిమా చేస్తే బాగుంటుందని అన్నారుగా, మరి దాని సంగతేంటి? ఇప్పుడప్పుడే ఆ ప్రాజెక్ట్ వెలుగులోకి వచ్చే అవకాశాలు లేవు. సందీప్ నార్త్లో యానిమల్ పార్క్ చేయాలి, ప్రభాస్తో స్పిరిట్ చేయాలి. కాబట్టి ఇమీడియట్గా అయితే అది అసాధ్యం. సందీప్తోనే కాదు, త్రివిక్రమ్తోనూ ఇప్పుడప్పుడే సినిమా ఉండే ఛాన్స్ లేదనే మాట వినిపిస్తోంది. బన్నీతో గురూజీ ఎప్పుడు సినిమా చేసినా బాక్స్ బద్దలైపోవాల్సిందే, అట్లుంటది మనతోని అని ఇద్దరూ కాలరెగరేసుకొని చెప్పే స్టోరీ మీద వర్కౌట్ చేస్తున్నారట త్రివిక్రమ్. సో ఎన్ని విధాలుగా లెక్కలు వేసినా ఇప్పటికైతే ఐకాన్ స్టార్ కాంపౌండ్ గాలి అట్లీ వైపే వీస్తోంది.